అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. సర్వసామాన్యంగా దైవం గురించి అడుగుతూ ఉన్నప్పుడు చనిపోయిన వాళ్ళే మా దేవుడు అండి అని అంటూ ఉంటారు. కొన్ని విశ్వాసాలు కూడా అలానే ఉన్నాయి. చనిపోయిన వారు దేవుడు అయితే మరి ఎంతమంది దేవుళ్ళు అండి? ఎన్ని కోట్ల మంది అండి? ఒకవేళ దేవుడు చనిపోతే ఈ సృష్టిని మొత్తం ఎవరు పరిపాలిస్తారండి? ఈ కాన్సెప్టే తప్పు కదా. సో దైవం అనబడేవాడు పుట్టుక మరణాలు అన్నది ఉండవు. అది మనిషికి మాత్రమే అది అప్లికబుల్ అవుతుంది. ఒకవేళ ఆయన కూడా చనిపోతే ఆయన మనిషి అవుతాడు కానీ దేవుడు ఎలా అవుతాడండి? కనీసం ఆలోచించవచ్చు కదా. అదేవిధంగా మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మరణం ఉందా అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మన ఖురాన్ గ్రంథం కాస్త చూస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర బఖరాలో సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 255లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియచేస్తున్నాడు. అల్లాహు లా ఇలాహ ఇల్లాహు వల్ హయ్యుల్ ఖయ్యూమ్ అని అన్నాడు. చూడండి ఇక్కడ అల్లాహు లా ఇలాహ ఇల్లాహు వల్ హయ్యుల్ ఖయ్యూమ్. ఇక్కడ దానికి అర్థం ఏంటి? అల్లాహ్ మాత్రమే నిజ ఆరాధ్య దైవం, ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు. సజీవుడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని అర్థం. అంటే ఆయనకు మరణమే లేదు. అదేవిధంగా మన ఖురాన్లో సూరతుర్ రహమాన్ ఆయత్ నంబర్ 26లో కూడా మనం చూస్తే, సూరా నెంబర్ కొట్టండి ఇక్కడ ఆయత్ నెంబర్ 26, ఓకేనా? 26లో కూడా చూస్తే భూమండలంపై ఉన్న వారంతా నశించిపోవాల్సిన వారే, కానీ ఎప్పటికీ మిగిలి ఉండేది ఘనత గౌరవం గల నీ ప్రభు అస్తిత్వం మాత్రమే. అంటే ఈ భూమి మీద ఎవరైతే ఉన్నారో అదే జీవులు కానీ అది మనుషులు కానీ ఏ ప్రాణమైన జీవైనా చనిపోవాల్సిందే, కానీ చివరికి ఉండేది ఆ అల్లాహ్ మాత్రమే అని ఇక్కడ తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఖురాన్లో సూరతుల్ ఫుర్ఖాన్లో కూడా ఉంది. సూరతుల్ ఫుర్ఖాన్ సూర నెంబర్ 25 ఆయత్ నెంబర్ 58 అనుకుంటా. ఒక్కసారి మనం 58వ ఆయత్ని మనం కాస్త చూద్దాం. ఇక్కడ చూడండి, ఎన్నటికీ మరణించని వాడు నిత్యుడు అయిన అల్లాహ్ను మాత్రమే నమ్ముకో, స్తోత్ర సమేతంగా ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉండు. అల్లాహు అక్బర్. చూడండి ఇక్కడ ఎన్నటికీ మరణించని వాడు, అలాంటి దైవాన్ని మనం ఆరాధించాలి. ఆయనే నిజ ఆరాధ్య దైవం కూడాను. బారకల్లాహు ఫీకుం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ హిదాయత్పై స్థిరంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.